దీనికి పట్టు సారీ అంటారు, కానీ దీంట్లో ఏమో మొత్తం మీనాకారి వర్క్ ఉంటుంది. మీరు చూడొచ్చు, చూడండి,
చూడండి, ఇది ప్రింట్ కాదు, ఇది వీవింగ్ ఉంది. చూడండి, ఇది వీవింగ్ యాక్చువల్గా.
చూడొచ్చు, చూడండి.
వీవింగ్లో మీకు మీనాకారి వర్క్ ఉంది.
ఇది కొంగు వస్తుంది, ఇది బ్లౌజ్ వచ్చింది, ఇది కొంగు వచ్చింది.
బ్లౌజ్ యాక్చువల్గా కొంగు.
మీరు చూడొచ్చు, కొంగు వర్క్ కూడా చాలా బాగుంది, బార్డర్ కూడా బాగుంది,
ఓకే. ఇది ఓవరాల్ సారీ లుక్ చూడండి ఎలా ఉంది.
బార్డర్ చాలా బ్రాడ్గా ఉంటుంది. మీరు చూడొచ్చు. మీరు దీనికంటారు పట్టు. చూడొచ్చు, ఇది కొంగు ఉంది, ఇది బ్లౌజ్ ఉంది.
ఓకే.
కలర్ కూడా చాలా బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. మీరు చూడొచ్చు, దీని డిజైన్ కూడా ఎంత అందంగా ఉందో మీకు చూడొచ్చు మీరు. ఇది బ్లౌజ్ ఉంది, చూడొచ్చు మీరు.
ఓకే.
చూడండి, మొత్తం థ్రెడ్ వర్క్ ఉంటుంది మీకు.
కింద చూడండి బార్డర్లో మీకు cut work and thread work ఉంది చూడండి, చాలా మంచి వర్క్ ఉంది.
బార్డర్కి కూడా చాలా మంచిగా ఉంటుంది.
Hello viewers, once again welcome back to our YouTube channel. ఇవాళ మనం వచ్చిన న్యూ లుక్స్కి, న్యూ లుక్స్ సూట్ అండ్ సారీస్కి. ఇప్పుడు దివాళీ కాబట్టి ఇక్కడ చాలా ఆఫర్ జరుగుతుంది. సో 50% ఆఫర్ జరుగుతుంది. సో వీడియోకి కంప్లీట్లీ వాచ్ చేయండి. వీడియోలో మనం చాలా వెరైటీ చూపిస్తున్నాం. మీరు మెయిన్లీ చీర చూపిస్తున్నా. సో వీడియోకి కంప్లీట్లీ వాచ్ చేయండి. వీడియోకి స్టార్ట్ చేద్దాం. ఎలా ఉన్నారు మేడం?
బాగున్నా sir. Welcome to New Look Suit and Sarees. మా అడ్రస్ ఏమో Madina Signal, New Look Suit and Sarees, Madhu Brothers opposite ఉంటుంది New Look Suit and Sarees.
Okay okay
ఇప్పుడు మీకు నేను వెరైటీస్ చూపిస్తాను.
ఓకే.
ఇది ఆఫర్, ఇప్పుడు దీపావళి ఆఫర్ ఉన్నది,
దివాళీ ఆఫర్ జరుగుతుంది షాప్లో. సో చాలా తక్కువ ధరల్లో మీకు మంచి మంచి చీర దొరుకుతుంది. సో ఫస్ట్ వెరైటీ చూద్దాం.
చూడొచ్చు మీరు.
ఇది చూడండి, ఇది ఫస్ట్ వెరైటీ, ఫస్ట్ చీర.
ఇది ఫస్ట్ వెరైటీ, ఫస్ట్ చీర. ఇది 300లో వస్తుంది, కానీ మీకు సింగిల్ రేట్లో 150లో ఇస్తాం మేము.
మార్షల్. ఓహోహో, నార్మల్గా 300 రూపీస్ ప్రైస్ ఉంది, కానీ ఇప్పుడు దివాళీ కాబట్టి మీకు 150 రూపీస్, హాఫ్ price.
ఓన్లీ ఫర్ 150 రూపీస్లో మీకు వస్తుంది సింగిల్ పీస్.
ఓహో ఓహో,
చూడొచ్చు మీరు,
చాలా మంచిగా ఉంది సార్.
బట్ట కూడా చాలా బాగుంది, మీరు చూడొచ్చు.
అవును అవును, 150 రూపీస్ ఓన్లీ. దీనిలో కలర్స్ కూడా ఉందా మేడం?
ఓన్లీ 150 రూపీస్. దీంట్లో కలర్స్ కూడా ఉంది.
ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఇంకొక నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా మీకు. ఇది చూడొచ్చు మీరు, 400లో ఉంటుంది, కానీ మీకు సింగిల్ పీస్లో 200లో వస్తుంది మీకు.
ఓకే ఓకే.
మీరు చూడొచ్చు, దీని బార్డర్ కూడా చూడొచ్చు, బట్ట కూడా చూడొచ్చు.
చూడండి, చాలా పెద్ద బార్డర్ ఉంది మీకు. ఈ బట్ట ఏం బట్ట ఉంది మేడం?
ఇది షిఫాన్ బట్ట, మీరు చూడొచ్చు.
షిఫాన్.
దీని బ్లౌజ్ కూడా ఉంది.
ఇది వచ్చేసి జాకెట్, బ్లౌజ్.
ఇది బ్లౌజ్
ఓకే.
చూడొచ్చు. ఇది బార్డర్ కూడా చాలా బాగుంది, చీర కూడా చాలా బాగుంది.
చూడండి, ఓకే, ఇది కొంగు పార్ట్.
ఇది కొంగు,
కలంకారీ చెప్పొచ్చు మీరు. చూడండి, కొంచెం కొంచెం మీకు ఎలిఫెంట్ డిజైన్ ఉంది. సో యాక్చువల్గా ఇది 400 రూపీస్ ప్రైస్ ఉంది. ఇప్పుడు ఆఫర్ కాబట్టి మీకు only 200 rupees, correct?
only for 200 rupees. దీంట్లో Colour design అన్నీ దొరుకుతాయి మీకు, చూడొచ్చు మీరు.
200 rupees only.
ఆన్లైన్ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు చూడండి.
ఆన్లైన్ కూడా తీసుకోవచ్చు మీరు.
స్క్రీన్ పైన నంబర్ ఉంది కదా, ఆ నంబర్కి కాల్ చేసి మీరు ఆర్డర్ ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు చూడండి, మీకు నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా నేను.
ఓకే,
ఇది 500లో ఉంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ కదమ్మా?
ఇది బ్లౌజ్ చూడొచ్చు మీరు, బ్లౌజ్ ఎంత అందంగా ఉందో
ఓకే ఓకే. ఇది ఆహా,
చూడండి.
ఇది మొత్తం చీర ఒకసారి మీరు లుక్ చూడండి.
మీకు అంత పెద్ద బార్డర్ కూడా రాదు, చిన్న బార్డరే వస్తుంది.
ఓకే,
మీరు చూడొచ్చు. ఇది కొంగు,
కొంగు లైట్ వెయిట్ ఉండి బట్ట కూడా చూడండి మీరు, చాలా మంచి క్వాలిటీది ఉంది. సో ప్రైస్ ఎంత ఉందమ్మా?
Only for 250, single పీస్కి 250.
250 rupees, single piece 250 rupees.
చూడొచ్చు మీరు.
యాక్చువల్గా 500 రూపీస్ కాస్ట్ ఉంది, కానీ ఇప్పుడు ఆఫర్ జరుగుతుంది. సో మీకు 50% ఆఫ్లో 250 రూపీస్ ఓన్లీ.
చూడండి, ఇప్పుడు ఈ చీర కూడా చూడొచ్చు మీరు. ఇది బ్లౌజ్,
ఆహా ఆహా
ఇది చూడండి కొంగు.
ఆహా.
ఇంకా దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి మీకు, చూడొచ్చు మీరు. చాలా కలర్స్ ఉంటాయి దీంట్లో, మీకు ఏ కలర్ అయినా తీసుకోవచ్చు మీరు.
ఓకే, ఇప్పుడు చూడండి 250 రూపీస్.
ఓన్లీ ఫర్ 250, సింగిల్ పీస్కి 250. చూడండి, ఇప్పుడు నెక్స్ట్ వెరైటీ మీరు చూడొచ్చు. ఇది బ్లౌజ్,
ఓకే,
మీరు చూడొచ్చు బ్లౌజ్ కూడా ఎంత అందంగా ఉందో.
ఆహా, ఓకే,
ఇది కొంగు చూడండి, చాలా బాగుంది. దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి మీకు. Only for 300, only for 300,
300 rupees. యాక్చువల్గా 600 రూపీస్ ప్రైస్ ఉంది ఇది. 50% ఆఫ్లో మీకు ఓన్లీ 300 rupees.
only 300. చూడొచ్చు మీరు.
చాలా మంచిగా ఉంది అమ్మా.
కలర్స్ కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు.
కలర్ ఆప్షన్ కూడా మీకు ఉంది. సో కలర్ కూడా చూడండి మీరు.
డిజైన్స్ కూడా ఉంటాయి దీంట్లో, మీరు చూడొచ్చు.
Design and colours.
ఇప్పుడు చూడండి నెక్స్ట్ వెరైటీ మీరు చూడొచ్చు. ఇది బ్లౌజ్, దీని రేట్ ఏమో 600, ఓన్లీ 600.
ఓహోహో, చాలా మంచి. 600 ఓన్లీ. ఓహో,
మీకు 300లో ఇస్తాం మేము.
ఇది 300 అమ్మా. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 600 రూపీస్, కానీ మీరు ఇప్పుడు 300కి తీసుకోవచ్చు.
యాక్చువల్ ప్రైస్ 600. అవును, మీరు తీసుకోవచ్చు.
ఓహో
చూడొచ్చు మీరు శారీస్.
ఓహోహో, చాలా మంచి డిజైన్ ఉంది.
ఇది క్రేప్ ఉంది, బట్ట క్రేప్ బట్ట ఉంది, చూడొచ్చు మీరు. ఇది బ్లౌజ్, మీకు దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి,
ఓకే,
చూడొచ్చు మీరు.
300 rupees only.
Only 300. చూడండి, ఇప్పుడు నెక్స్ట్ వెరైటీ మీరు చూడొచ్చు. దీని పేరేమో సాటిన్ బార్డర్, చూడొచ్చు. ఇది బ్లౌజ్, ఇది ఓన్లీ ఫర్ 1000 రూపీస్, కానీ మీకు ఇస్తున్నాం మేము ఓన్లీ ఫర్ 500.
ఆహా, 1000 rupees.
Starting price 1000, కానీ మీకు 500లో ఇస్తున్నాం. చూడొచ్చు, దీని బార్డర్ కూడా చూడొచ్చు మీరు. చూడండి ఎంత బాగుందో, ఓన్లీ 500.
ఓన్లీ 500 రూపీస్.
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు.
మీ ఏ కలర్ అయినా తీసుకోవచ్చు మీరు, ఓన్లీ ఫర్ 500. అండి ఇప్పుడు మీకు నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా నేను. ఇది షిఫాన్ బట్ట మీద ఉంటుంది శారీ,
ఓకే, టజల్స్ కూడా ఉంది చూడండి ఇక్కడ.
చూడొచ్చు మీరు, చాలా బాగుంది. మీరు కట్టుకునేటప్పుడు కూడా చాలా బాగా అనిపిస్తుంది.
ఓకే
ఇది ఓన్లీ ఫర్ 1000 రూపీస్లా, కానీ మీకు ఇస్తున్నాం మేము ఓన్లీ ఫర్ 500.
ఓకే, 1000 రూపీస్ది చీర మీకు ఓన్లీ 500 రూపీస్. వర్క్ బ్లౌజ్ ఉంది అమ్మా దీనిలో.
వర్క్ బ్లౌజ్ ఉంటుంది, మీరు చూడొచ్చు వర్క్ కూడా ఎంత బాగుందో.
సీక్వెన్స్ వర్క్ ఉంది చూడండి, సీక్వెన్స్ అండ్ మీకు సెల్ఫ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. సో ప్రైస్ వచ్చేసి only 500 rupees.
దీంట్లో ఇప్పుడు మీకు
Box piece item.
Box piece item. ఇప్పుడు దీంట్లో కలర్స్ కూడా మీరు చూడొచ్చు, అన్ని కలర్స్ ఉన్నాయి.
చూడండి
మీకు ఏ కలర్ కావాలో అవన్నీ అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర, మీరు చూడొచ్చు.
చూడండి, చాలా మంచి మంచి కలర్స్ కూడా అవైలబుల్ ఉంది.
మీరు ఎంత తొందరగా అయినా వచ్చి తీసుకోవచ్చు. మీకు ఓన్లీ ఫర్ 500లో. నెక్స్ట్ ఐటమ్ మీరు చూడొచ్చు. దీనికి పట్టు శారీ అంటారు, కానీ దీంట్లో ఏమో మొత్తం మీనాకారి వర్క్ ఉంటుంది, మీరు చూడొచ్చు.
చూడండి, ఇది ప్రింట్ కాదు, ఇది వీవింగ్ ఉంది చూడండి.
చూడండి,
ఇది వీవింగ్ యాక్చువల్గా
చూడొచ్చు, చూడండి.
వీవింగ్లో మీకు మీనాకారి వర్క్ ఉంది.
ఇది కొంగు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది, మీరు చూడొచ్చు.
ఓకే
ఇది ఓన్లీ ఫర్ 1400లో వస్తుంది, కానీ మీకు మేము ఓన్లీ ఫర్ 700లో ఇస్తున్నాం.
ఓకే, 50% మీకు ఆఫ్ ఉంది. సో ఇట్లాగానే మీకు 700 రూపీస్లో ఇది తీసుకోవచ్చు.
దీని బార్డర్ కూడా మీరు చూడొచ్చు ఎంత బాగుందో, చాలా బాగుంది, షైనింగ్ ఉంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు. మీకు ఏ కలర్ అయినా అవైలబుల్ ఉంది, మీరు చూడొచ్చు. మీకు ఏదైనా కలర్ ఉంటుంది.
700 రూపీస్ ఉంది.
ఓన్లీ ఫర్ 700. చూడండి, ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా మీకు, మీరు చూడొచ్చు. జార్జెట్ శారీ. అరే మీరు జార్జెట్ శారీ ఉంది, దాని మీద మొత్తం సిల్వర్ వర్క్ ఉంది, మీరు చూడొచ్చు. దాని డిజైన్ కూడా చూడొచ్చు మీరు, వర్క్ కూడా చూడొచ్చు. ఇది కొంగు, ఇది బ్లౌజ్.
ఓకే,
చూడండి, బ్లౌజ్ మీద కూడా చాలా బాగుంది, చూడొచ్చు మీరు. ఇది 1500లో వస్తుంది, కానీ మీకు మేము ఓన్లీ ఫర్ 750లో ఇస్తున్నాం మేము,
750 ఓన్లీ.
ఓన్లీ ఫర్ 750.
చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంది అమ్మ.
ఎస్, చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది, మీరు చూడొచ్చు. 1500లో ఉంది, కానీ మేము మీకు ఈ దివాళీ ఆఫర్ ఉంది.
దివాళీ ఆఫర్ ఉంది చూడండి. దివాళీ ఆఫర్లో మీకు 50% ఆఫ్లో 750 రూపీస్ ఉంది.
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, చూడొచ్చు మీరు. చూడండి, ఉంది, ఓన్లీ ఫర్ మీకు 750లో వస్తుంది. నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా మీకు, మీరు చూడండి. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఇది కొంగు.
ఓకే
చూడొచ్చు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, ఇటు మీకు హ్యాండ్స్ మీద వర్క్ ఉంటుంది, చూడొచ్చు మీరు.
ఓకే,
చూడండి, కలర్ కూడా చూడండి, డిజైన్ కూడా చూడొచ్చు మీరు. దీని బార్డర్ కూడా చాలా బాగుంది.
ఓకే.
ఇదేమో 1800లో వస్తుంది, కానీ మీకు ఓన్లీ ఫర్ మేము 900లో ఇస్తున్నాం. ఓన్లీ ఫర్
యాక్చువల్గా కాస్ట్ వచ్చేసి 1800 రూపీస్, కానీ ఇప్పుడు దీవాలి ఆఫర్ కాబట్టి మీకు ఓన్లీ 900 రూపీస్లో ఇస్తున్నాం మేడం.
900లో ఇస్తున్నాం. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు.
ఆహా.
ఏ కలర్ అయినా మీకు అవైలబుల్ ఉంది, చూడండి. ఇప్పుడు మీకు నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా నేను, చూడొచ్చు మీరు. ఇది బ్లౌజ్ ఉంటుంది, మొత్తం మీనాకారి వర్క్ ఉంటుంది మీకు.
ఓకే.
దీని మీద కాటన్ ఉంటుంది బట్ట, కానీ మీకు మీనాకారి వర్క్ దొరుకుతుంది దీన్ని. చూడండి, స్టోన్స్ కూడా చాలా బాగున్నాయి.
టూ సైడ్ బార్డర్స్ కూడా ఉంది చూడండి.
టూ సైడ్ బార్డర్ కూడా ఉంది మీకు, డిజైన్ కూడా చాలా బాగుంది.
మీనాకాని వర్క్లో
ఇంకా ఇది ఏమో 1600లో వస్తుంది మీకు. ఓన్లీ ఫర్ మేము
800 rupees.
800లో ఇస్తున్నాం, only for 800, 50% off.
Okay, 50% off. చూడండి ఇక్కడ మీకు
చూడండి, బ్లౌజ్ ఉన్నది, మీరు చూడొచ్చు. బ్లౌజ్ ప్లెయిన్గా వస్తుంది, బార్డర్ కూడా చూడొచ్చు మీరు.
స్టోన్ వర్క్ చూడండి మీరు.
స్టోన్ వర్క్ ఉంటుంది మొత్తం, మీనాకారి వర్క్ ఉంటుంది మొత్తం.
దీంట్లో కలర్ చూద్దాం. కలర్.
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు. చాలా అందంగా ఉన్నాయి కలర్స్ కూడా. 1600లో వస్తుంది, కానీ మీకు ఓన్లీ ఫర్ మేము 800లో ఇస్తున్నాం. ఇప్పుడు మీకు నేను నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా. దీనికంటారు పట్టు సిల్క్. మీరు
చూడండి, పెద్ద బార్డర్ ఉంది కింద.
చూడొచ్చు మీరు. ఇది బ్లౌజ్,
ఓకే, ఇది వచ్చేసి కొంగు, ఇది వచ్చేసి బ్లౌజ్ యాక్చువల్గా.
సారీ ఇది బ్లౌజ్ వచ్చింది, ఇది కొంగు వచ్చింది.
కొంగు.
మీరు చూడొచ్చు, కొంగు వర్క్ కూడా చాలా బాగుంది, బార్డర్ కూడా బాగుంది.
ఓకే. ఇది ఓవరాల్ సారీ లుక్ చూడండి ఎలా ఉంది.
బార్డర్ చాలా బ్రాడ్గా ఉంటుంది, మీరు చూడొచ్చు మీరు. ఇదేమో 1600లో వస్తుంది మీకు, ఓన్లీ ఫర్ మేము 800లో ఇస్తున్నాం. దివాళీ ఆఫర్ ఉంది, చూడొచ్చు.
ఆహా, ఓన్లీ 800 రూపీస్.
ఓన్లీ 800. 1600లో వస్తుంది, కానీ మేము మీకు ఓన్లీ ఫర్ 800లో ఇస్తున్నాం.
చూడండి, ధమాకా ఆఫర్ జరుగుతుంది. సో మీరు త్వరగా త్వరగా ఆన్లైన్ కూడా ఆర్డర్ చేయొచ్చు.
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, చూడొచ్చు మీరు.
డిజైన్స్ కూడా డిఫరెంట్ కనిపిస్తాయి అమ్మా దీనిలో.
చూడొచ్చు మీరు, Diwali offer ఉంది.
Different colour and designs different different.
ఎంత తొందరగా అయినా అంత తొందరగా వచ్చి మీరు తీసుకోవచ్చు.
ఆహా,
ఓన్లీ ఫర్ దివాళీ ఆఫర్ ఉంది ఇప్పుడు, దివాళీ వరకే ఉంటుంది offer.
ఓకే. 800 rupees only.
Only 800. చూడండి నెక్స్ట్ వెరైటీ మీరు చూడొచ్చు. దీనికంటారు పట్టు. చూడొచ్చు, ఇది కొంగు ఉంది, ఇది బ్లౌజ్ ఉంది.
ఓకే.
కలర్ కూడా చాలా బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. మీరు చూడొచ్చు దీని డిజైన్ కూడా ఎంత అందంగా ఉందో, కలర్ కూడా చాలా బాగుంది.
అవును,
ఇది మీకు వస్తుంది 1600లో, కానీ మీకు ఇస్తున్నాం మేము దివాళీ ఆఫర్లో only for 800, only for 800.
600, 800 rupees only.
దీని కలర్స్ కూడా ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి.
చూడండి, సింగిల్ పీస్ కూడా మీరు తీసుకోవచ్చు. ఆఫర్స్ మీకు హోల్సేల్ ప్రైస్ లాగా ఉంది కానీ.
ఇప్పుడు చూడండి ఇంకా నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా మీకు, చూడొచ్చు మీరు. ఇది బ్లౌజ్ ఉంది, చూడొచ్చు మీరు.
ఓకే,
చూడండి మొత్తం థ్రెడ్ వర్క్ ఉంటుంది మీకు.
కింద చూడండి, బార్డర్లో మీకు cut work and thread work ఉంది చూడండి, చాలా మంచి వర్క్ ఉంది, ఫినిషింగ్ వర్క్.
బార్డర్కి కూడా చాలా మంచిగా ఉంటుంది.
అండ్ ఇది వచ్చేసి మీకు కొంగు.
చూడండి, ఇది కొంగు చూడొచ్చు మీరు. ఇది 2000లో ఉంది, కానీ మీకు 1000లో ఇస్తున్నాం మేము single piece.
Okay, single piece కూడా తీసుకోవచ్చు, 1000 రూపీస్ ప్రైస్ ఉంది మీకు.
దివాళీ ఆఫర్లో ఇవి చాలా వెరైటీస్ ఉంటాయి, మీరు చూడొచ్చు. కలర్ డిజైన్ అన్నీ ఉంటాయి. ఓన్లీ ఫర్ 1000లో ఇస్తున్నాం మీకు. ఉన్నది 2000లో, కానీ మీకు సింగిల్ పీస్ మేము 1000లో ఇస్తున్నాం. మీరు చూడొచ్చు, ఇది ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది. అన్ని రేట్స్ వేరే వేరేగా ఉంటుంది, ఇంకా డిజైన్స్ కూడా వేరేగా ఉంటుంది. ఎందుకంటే మేము ఇప్పుడు చిన్న వీడియో ఉంది, మీకు చిన్న వీడియోలో మేము అన్ని వెరైటీస్ చూపించలేము.
చూడండి.
ఎందుకంటే మీరు వచ్చి ఇప్పుడు వెరైటీస్ చూడొచ్చు.
చూడండి, చాలా ఇంకా చాలా మీకు వెరైటీస్ అవైలబుల్గా ఉంది. సో మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి, లేకుంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. వీడియో కాల్ కూడా చేసి మీరు షాప్కి చాలా ఐటమ్స్, ఇంకా చాలా ఐటమ్స్ అవైలబుల్గా ఉంది. సో చూడొచ్చు. ఇప్పుడు దీవాళీ కాబట్టి ఆఫర్ జరుగుతుంది, 50% ఆఫ్లో మీకు చాలా థింగ్స్ అది చూడండి మీరు, ఇలాగా చాలా వెరైటీ ఉంది, మనం వీడియోలో చూపించలేదు.
చాలా వెరైటీస్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. దివాళీ ఆఫర్ ఉంది, మీరు వచ్చి సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు.
చూడండి.
ఎందుకంటే ఆఫర్లు ఉన్నాయి, కానీ మేము వీడియోలో చాలా చూపించలేము.
ఓకే,
అందుకే మీరు వచ్చి షాప్లో తీసుకోండి.
సో ఈ వీడియో అంతే. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.